దత్తాత్రేయ స్వామి వారికి ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు. ఆయన నీటిని, గాలిని, ఆఖరికి చిన్న పురుగును కూడా ఆయన గురువుగా స్వీకరించారు. ఎందుకంటే ప్రతి జీవి మనకి ఒకటి బోధిస్తుంది. ప్రకృతిలోని ప్రతి జీవి మనకు ఒకటి బోధిస్తుంది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పక్షులు, జంతువులు మనకు దైవత్వాన్ని గుర్తు చేస్తాయి. మనం గుర్తించగలగాలి. కానీ కొన్ని చిన్న చిన్న జీవులు కూడా చాలా లోతైన సత్యాన్ని చెబుతాయి. అలాంటి ఒక చిన్న జీవి మీరు చూస్తున్నది నెమ్మదిగా స్థిరంగా నడుస్తూ ఉంటుంది. మనకి అది సాధారణంగా కనిపించినా దానిలో ఉన్న ఆధ్యాత్మికతను గుర్తిస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. దేవుని దిశగా మనం నడిచే దారి వేగంగా కాదు, నిశ్చలమైన విశ్వాసంతో నిండి ఉండాలి అని. ఫలితం ఆలస్యంగా వచ్చినా మన విశ్వాసం మాత్రం తగ్గకూడదు. ఈ జీవిలాగా మన అడుగులు ఎంత చిన్నవైనా సరే అవి భగవంతుని వైపు పడుతున్నాయంటే అదే నిజమైన భక్తి యాత్ర. అలాగే భూమి, అది స్థిరత్వం, సహనం మనకు నేర్పిస్తుంది. అలాగే గాలి నుండి మనం ఎక్కడ ఉన్నా కలుషితం కాకుండా స్వేచ్ఛగా ఉండగలగడం నేర్పిస్తుంది. చంద్రుణ్ణి తీసుకున్నాం అనుకోండి, రూపం మారినా అంతరాత్మ ఒకటే అని బోధిస్తుంది. Thanks for watching the video. Please do like, share and subscribe. జై గురుదత్త.